చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా ఏవైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా ఏవైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా మన నువ్వే మన నువ్వే మన సంతానువే నా మన సంతా నువే హే హే ఇప్పుడే నువ్విలా వెళ్ళావని సంగతి గాలిలో పరిమళం నాకు చెబుతున్నది ఇప్పుడే నువ్విలా వెళ్ళావని సంగతి గాలిలో పరిమళం నాకు చెబుతున్నది ఎప్పుడో ఒకనాటి నిన్నని వెతికానని నని ఎవరు నమ్మని ఇప్పుడు నేను చూపగలనని ఇదిగో నా నీడ నువ్వని నేస్తమా నీకు తెలిసేదిలా చెప్పవే ప్రేమా చెలిమి చిరునామా ఏ వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా చెప్పవే ప్రేమా చెలిమి చిరునామా ఏ వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా ఆశగా ఉన్నదే ఈరోజు చూడాలని గుండెలో ఊసులే నీకు చెప్పాలని ఆశగా ఉన్నది ఈరోజు చూడాలని గుండెలో ఊసులే నీకు చెప్పాలని నీ తలుపులు చినుకు చినుకుగా దాచిన బరు పెరిగినా నిన్ను చేరే వరకు ఎక్కడ కరిగించను కంటి నీరుగా స్నేహమా నీకు తెలిపేదలా చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా ఏవైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా చెప్పవే ప్రేమా చెలిమి చిరునామా వైపు చూసినా ఏమి చేసినా ఎక్కడున్నా మన మనసంతా నువ్వే మన నువ్వే నా మనసంతా నువ్వే మన హే నువ్వే హే హే